చాలామంది ఏమనుకుంటారు తెలుసా? షిప్లో పనిచేసేటోళ్ళు ఏదైనా పోర్టుకి రాగానే అక్కడ బయట తిరిగి మస్తు ఎంజాయ్ చేస్తారని అనుకుంటారు. అట్లా కాదు. ఈ మధ్య బిజినెస్ ఎంత ఫాస్ట్గా జరుగుతున్నాయంటే ఏ పోర్టుకి వెళ్ళినా టక్కున అక్కడ లోడింగ్ డిశ్చార్జింగ్లు అవుతున్నాయి. ఫుల్ బిజీగా ఉంటాం. అప్పుడప్పుడు లోడింగ్ అవుతున్నప్పుడు కూడా యాక్సిడెంట్లు అవుతాయి. Container Ship, ఇక్కడ వీడియోలో చూస్తున్న ఈ షిప్ ఆమ్నా అని చెప్పి container five zero six T E U Istanbul, అదే Turkey లో అంబర్లీ అనే పోర్టు దగ్గర ప్రాపర్ లోడింగ్ అవ్వకుండా వెయిట్ డిస్ట్రిబ్యూషన్ సరిగ్గా లేక ఒకేసారి టిల్ట్ అయిపోతుంది. ఆ కంటైనర్స్ కూడా కింద పడిపోతాయి. పది మంది ఎట్లనో షిప్లో ఉన్న వాళ్ళు బయటకు వస్తారు. మిగిలిన ఐదుగురు నీళ్ళలో దూకిండ్లు. వాళ్ళని కూడా ఎట్లయినా సేవ్ చేసిండ్రు అనుకోండి. సరే, షిప్ అంత లాస్ అయింది కదా, మరి ఆ నష్టం ఎవరు భరించాలి? ఆ షిప్ ఎవరైతే ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేస్తున్నారో ప్రొటెక్షన్ అండ్ ఇండెమ్నిటీ అని ఒకటి ఉంటుంది. సో పి అండ్ I. కాకపోతే ఆ చిల్లీకి సంబంధించిన ఇన్సూరెన్స్ జస్ట్ వన్ మంత్ before ఆ షిప్కి ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేయడం ఆపేసిందంట. అప్పుడు ఆ నష్టం మొత్తం టర్కీయే భరించింది. అందుకే షిప్లో వర్క్ చేసేటప్పుడు ఒక చిన్న తప్పు నష్టం జరిగితే జరిగింది, కాకపోతే ఆ తప్పు చేసిన వాడిని ఇన్వెస్టిగేట్ చేసి జైల్లో పెట్టిందనుకో బయటికి రావడం చాలా కష్టం.